This is Revathi. Welcome back to writer Revathi channel. మీకు వినిపించబోయే కథ విలన్ episode number two twelve. స్వాతి మీద కోపంగా ఉన్న సంజు తను ఎందుకు చెల్లెల మీద కోపంగా ఉంది అనేది తెలియాలి అంటే కథలోకి వెళ్లాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
హాస్పిటల్కి వెళ్ళి ఆదిత్యని చూడటం కోసం అభి రెడీ అయి కిందికి వచ్చేసరికి పూర్ణ గారు సోఫాలో దిగులుగా కూర్చొని కనిపిస్తుంటుంది. అభి దగ్గరికి వెళ్ళి తనకు ఎదురుగా కూర్చొని, ఆదిత్య కోలుకుంటున్నాడని తెలిసింది కదా, ఇంకా ఎందుకు అత్తయ్య గారు అంతగా బాధపడుతున్నారు అని అడిగాడు. పూర్ణ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, ఆదిత్య కోలుకోవడం ఒక్కటే కాదు, నా పిల్లలందరూ సంతోషంగా ఉండటం కావాలి అభి. కానీ ఆ భగవంతుడు నేను చేసిన పాపాలని నా పిల్లల మీద ప్రభావం చూపిస్తున్నాడని నాకు అనిపిస్తుంది అంటూ బాధగా చెప్పింది. భవానీ గారి విషయంలో మీరు చేసిన తప్పు సంజన నాకు చెప్పింది. సంజన వాళ్ళు మీతో అంత మొండిగా ఉండటంలో కూడా తప్పు లేదని నాకు కూడా అనిపిస్తుంది. బట్ కాలమే మీ కారణంగా వాళ్ళ మనసుకు తగిలిన గాయాన్ని మానిపిస్తుంది అన్నాడు అభి. నాకు ఆ నమ్మకం పోతుంది అభి. స్వాతి ఆదిత్యని కాదని ఆ రాకేష్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం చూశాక నా మనసులో బాధ ఇంకా ఎక్కువైంది. స్వాతి ఆదిత్యకు దూరమైతే ఆదిత్య మనిషి కాలేడు అని డ్రింక్ చేసి యాక్సిడెంట్ వరకు తెచ్చుకున్నప్పుడే నాకు పూర్తిగా అర్థమైంది. ఏంటో నా పిల్లల పరిస్థితి అంటూ కంటతడి పెడుతుంటే ఆ క్షణం కళ్యాణి గారు కూడా తనని చూసి దగ్గరికి వచ్చి, టిఫిన్ చేయమన్నా కూడా మీ అత్తయ్య గారు టిఫిన్ చేయడం లేదు అభి అని అంది. నాకు ఏమీ తినాలనిపించడం లేదు కళ్యాణి అంది మనసులో ఉన్న బాధతో. అలా అంటే ఎలా, పస్తులు ఉండాల్సిన వయసా మంది అంది కళ్యాణి గారు. అమ్మా, అత్తయ్య గారు వస్తారు కానీ నువ్వెళ్ళి అందరికీ టిఫిన్ వడ్డించు అన్నాడు అభి. సరే అభి అని చెప్పి కళ్యాణి గారు అక్కడి నుంచి వెళ్ళింది. అభి లేచి, రెండు అత్తయ్య గారు అన్నాడు. నిజంగానే నాకు ఏమీ తినాలనిపించడం లేదు అభి అంది పూర్ణ. మా ఇంట్లో ఎవరైనా పస్తులతో ఉంటే నేను అస్సలు సహించలేను. అలాగే మీరు కూడా. ఇంకేమీ మాట్లాడకుండా టిఫిన్ చేయడానికి రండి అంటూ అత్తగారు చేపట్టుకొని లేపి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తుంటే పైనుంచి దివ్య అదంతా చూస్తూ, మెంటలోడు ఒక్కొక్కసారి మెంటల్ వేషాలు వేస్తాడు కానీ మనసు చాలా మంచిది అని అనుకొని కిందికి వస్తుంటే, దివ్య నాన్నగారు ఇంకా రాలేదేంటమ్మా అని అభి అంటుండగా, వస్తున్నాను అభి అంటూ జయరాం గారు అక్కడికి వచ్చారు.
నేను కూడా వచ్చాను అంటూ దివ్య కూడా అక్కడికి చేరుకొని, మీరు కూర్చోండి నేను వడ్డిస్తాను ఆంటీ అని చెప్పి కళ్యాణి గారి చేతుల నుంచి డిషెస్ తీసుకుంది. పర్వాలేదులే నేను వడ్డిస్తాను అంది కళ్యాణి గారు. ఏం వద్దులే ఆంటీ, మీరు కూర్చోండి అంటూ కళ్యాణి గారిని కూర్చోబెట్టింది. ఆంటీ తప్ప అత్తయ్య గారు అని నోరారా పిలవదు అని కళ్యాణి గారు కోడల గురించి మనసులో తిట్టుకుంది. మీకు ఇష్టమని పూరీ కుర్మా చేశాను మావయ్య గారు అంటూ జయరాం గారికి పూరీ వడ్డిస్తుంది. ఇలా అందరికీ సర్వ్ చేసి గ్లాసులో వాటర్ పోస్తుంటే, నువ్వు కూడా కూర్చో దివ్య, అందరం కలిసి టిఫిన్ చేద్దాం అన్నాడు అభి. నేను తర్వాత తింటానులే అంది దివ్య. నువ్వు కూడా త్వరగా తింటే వెంటనే హాస్పిటల్కి వెళ్దాం, మళ్ళీ నువ్వు లేట్ చేయడం ఎందుకు అన్నాడు అభి. అవునమ్మా, నువ్వు కూడా టిఫిన్ కానివ్వు అంది పూర్ణ. సరే అని చెప్పి అభి పక్కకొచ్చి కూర్చుంది. తనని వెటకారంగా చూసి అభి టిఫిన్ చేస్తుంటే దివ్య మాత్రం నవ్వుతూ టిఫిన్ చేస్తుంటుంది. సంజన హాస్పిటల్లోనే ఉందంట, ఇంతకుముందే ఫోన్ చేసి చెప్పింది. మేం కూడా అక్కడికి వస్తున్నాము, వచ్చే వరకు వెయిట్ చేయమని సంజనాకి చెప్పాను, మన కోసం వెయిట్ చేస్తూ ఉండాలి అన్నాడు అభి. అవునా, అయితే ఫాస్ట్గా తినేసి వెళ్దాం అంటూ దివ్య ఫాస్ట్గా తింటూ ఉంటుంది. సంజు మేం చేసిన తప్పుల గురించి పట్టించుకోకుండా ఆదిత్య ప్రాణాలని కాపాడింది అంది పూర్ణ. అది సంజన మనస్తత్వం అత్తయ్య గారు అన్నాడు అభి. జయరాం గారు టిఫిన్ చేస్తూనే ఏదో బాధగా కనిపిస్తుంటే, మీరేంటండి అలా ఉన్నారు అని అడిగింది కళ్యాణి. పూర్ణ మన ఇంటికి వస్తే సంతోషంగా ఉంది కళ్యాణి. ఒకప్పుడు ధనుంజయ్ నేను మంచి స్నేహితులుగా ఉన్నాము. ఆ జగదీశ్వరరావు మా మధ్య గొడవలు పెట్టడం తెలుసుకోలేక ధనుంజయ్కి నేను శత్రువుగా మారాను. అవన్నీ గుర్తొస్తుంటే బాధగా ఉంది అన్నాడు. మా అమ్మాయి మీ ఇంటి కోడలయ్యాక ఇంకా బాధపడటం ఎందుకులే జయరాం. మొదట్లో దివ్య అభిని పెళ్లి చేసుకుంది అంటే యశ్వంత్తో పాటు నాకు కోపం కలిగింది. కానీ ఇప్పుడు నా అల్లుణ్ణి కూతుర్ని చూస్తుంటే ఇది శత్రువు కుటుంబం అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోయాను అంది పూర్ణ. ఆ మాటలకు అభి దివ్య మొహమొహాలు చూసుకున్నారు. దివ్య నవ్వుతూ చూస్తుంటే అభి మాత్రం మొహం చిట్లించుకుంటూ చూస్తూ, ఏ కాస్త చనువిచ్చినా నెత్తికెక్కి కూర్చుంటుంది అని మనసులో అనుకున్నాడు.
కొద్దిసేపటికి సంజు హాస్పిటల్లో అభి వాళ్ళని కలిసి ఇంటికి చేరుకొని రూంలోకి వెళ్ళేసరికి జగదాంబ పెళ్లి చీరలు స్వాతికి చూపిస్తూ, ఇదిగో ఈ రంగు చీర అయితే నీకు చాలా బాగుంటుంది అని చెప్తుంటే స్వాతి ఆలోచనలు మాత్రం హాస్పిటల్లో ఉన్న ఆదిత్య మీదనే ఉంటాయి. సంజు ఆ చీరలు చూస్తూ దగ్గరికొచ్చి, షాపింగ్ ఎప్పుడు చేసావత్తా అని అడిగింది. నిన్ననే చేశాను. పెళ్లి చీరలు ఎలా ఉన్నాయి అని అడిగింది జగదాంబ. బాగున్నాయి, చాలా ఖరీదు కల చీరల్లాగా ఉన్నాయి అని అంది. కూతురు పెళ్ళికి మా అన్నయ్య ఆ మాత్రం ఖర్చు పెట్టడా ఏంటి? పెళ్ళికి బట్టలు కొనాలని అన్నయ్యకి చెప్తే అన్నయ్యనే డబ్బులిచ్చాడు అంది జగదాంబ సంతోషపడుతూ. రాకేష్ అక్కడికి వచ్చి, ఇన్విటేషన్ కార్డ్స్ ప్రింట్ చేయమని ఆర్డర్ ఇచ్చి వచ్చాను స్వాతి, సాయంత్రానికి వచ్చేస్తాయి. ఇంకా పెళ్లి మండపం కూడా బుక్ చేశాను, క్యాటరింగ్ కూడా మాట్లాడాను అంటూ పెళ్లి ఏర్పాట్ల గురించి చెప్తుంటాడు. సంజు అదంతా వింటూ స్వాతి మొహంలోకి చూసింది. కానీ స్వాతి ఆలోచనలు ఇక్కడ లేవని సంజుకి కూడా అర్థమవుతుంటుంది. ఇక ఇన్విటేషన్ కార్డ్స్ వచ్చాక ముందు వాటిని పంచుదాం స్వాతి, పెళ్లి ఏర్పాట్లంటే ఇక అవే అయిపోతుంటాయి అన్నాడు రాకేష్ నవ్వుతూ. పెళ్లి వారంలో పెట్టుకున్న ఏర్పాట్లు చకచకా అయిపోతున్నాయిలే అంది జగదాంబ. అలా తల్లి కొడుకు పెళ్లి ఏర్పాట్ల గురించి చెప్తున్నారు. కానీ స్వాతి ఆలోచనలు మాత్రం ఎక్కడో ఉండటం సంచు గమనించి, మీ మాటలు తను అసలు వింటుందా అని అడిగింది ఇద్దరినీ ఉద్దేశిస్తూ. ఆ ఇద్దరు సంచు వైపు ఉరిమి చూసి తర్వాత స్వాతి వైపు చూశారు. నిజంగానే స్వాతి ఆ విషయాలు ఏవీ వినడం లేదని ఇద్దరికీ అర్థమై మొహాలు చూసుకున్నారు. తర్వాత జగదాంబ పైకి నవ్వు నటిస్తూ, వినట్లేదని నువ్వనుకుంటే సరిపోతుందా? విన్నదో లేదో స్వాతిని అడుగుదాం అని అమ్మాయి స్వాతి అంటూ తనని కదిలించింది. దాంతో స్వాతి ఈ లోకంలోకి వచ్చి ఆ ముగ్గురు ఎప్పుడు వచ్చారు అన్నట్టుగా చూస్తుంటుంది. మేము ఇప్పుడు దాకా పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడాం కదా, అవి నువ్వు వినలేదని మీ అక్క అంటుంది. నిజంగానే నువ్వు వినలేదా స్వాతి అని అడిగింది జగదాంబ. పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడారా అని స్వాతి మనసులో అనుకొని అర్థం కానట్టుగా ముందు జగదాంబను చూసి తర్వాత సీరియస్గా కనిపిస్తున్న వాళ్ళ అక్కని చూస్తుంటుంది. నువ్వు పెళ్లి బట్టలు చూడటం, రాకేష్ పెళ్లి మండపం బుక్ చేయటం, క్యాటరింగ్కి ఆర్డర్ ఇవ్వటం ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటే నువ్వు నిజంగానే వినలేదా స్వాతి అని అడిగింది జగదాంబ తన తెలివి ప్రదర్శిస్తూ.
సంజు మొహంలో ఉన్న ఉద్దేశం స్వాతికి అర్థమై, ఎందుకు వినలేదత్తా? అన్నీ విన్నాను, ఈ పెళ్లి చీరలు కూడా చాలా బాగున్నాయి అంటూ అప్పటికప్పుడు మొహాన నవ్వు పులుముకొని పట్టుచీర తీసి మీద వేసుకుంది. సంజు అది చూసి, బాగా నటిస్తున్నా స్వాతి, ఈ పెళ్లి చేసుకుంటే ఇక జీవితాంతం నటిస్తూనే ఉండాలి, ఇప్పటి నుంచే యాక్టింగ్ ప్రాక్టీస్ చేసుకో అని కోపంగా చెప్పి ముగ్గురిని చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. సంజన మాటలకు స్వాతి తడబడుతుంటే నిజంగానే స్వాతి ఆదిత్య లోకంలోనే ఉంది అని రాకేష్కి అర్థమై తనని కోపంగా చూస్తూ, సాయంత్రం ఇన్విటేషన్ కార్డ్స్ వస్తాయి స్వాతి, ఎప్పటి నుంచి పంచుదాం అని అడిగాడు. స్వాతికి వాళ్ళ అక్క విషయంలో యశ్వంత్ చేసిన ద్రోహం గుర్తొస్తూ, ఆదిత్యని హాస్పిటల్ నుంచి ఇంటికి రానివ్వు బావా అని అంది. ఆ మాటకి తల్లి కొడుకు ఇద్దరు కంగారు పడి మొహాలు చూసుకున్నారు. మన పెళ్ళికి ఇన్విటేషన్ కార్డ్స్ పంచడానికి ఆదిత్య హాస్పిటల్ నుంచి ఇంటికి రావడానికి సంబంధం ఏంటి అని అడిగాడు రాకేష్. ఫస్ట్ శుభలేఖ యశ్వంత్ వాళ్ళ ఇంట్లోనే ఇద్దాం అనుకుంటున్నాను. సో ఆదిత్య ఇంటికి వస్తే ఆ ఇన్విటేషన్ అందరికీ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. తన మాటలకు రాకేష్ సంతోషపడుతుంటే జగదాంబ అర్థం కానట్టుగా చూస్తూ, ఫస్ట్ కార్డు వాళ్ళకి ఇవ్వడం ఏంట్రా అని అడిగింది. ఇవ్వనివ్వమ్మా, స్వాతి ఆ ఇన్విటేషన్ కార్డు వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఆ అన్నాదమ్ముల మొహం చూడాలని నాకు ఆశగా ఉంది అని కన్నింగ్ స్మైల్ ఇస్తున్నాడు. కానీ జగదాంబకి ఏదో కంగారుగా ఉంది. సంయుక్త రాహుల్ హాస్పిటల్లో ఆదిత్య దగ్గర కూర్చుని ఉన్నారు. స్వాతికి ఆ పెళ్లి చేసుకోవద్దని మేం కూడా ఎంతో చెప్పి చూశాం, కానీ మొండిది మా మాట వినడం లేదు అంది సంయుక్త. అసలు స్వాతి ఇలాంటి పోలీస్ నిర్ణయాలు తీసుకుంటుందని నేను అనుకోలేదు ఆదిత్య అన్నాడు రాహుల్ స్వాతి మీద కోపంతో. వాళ్ళ మాటలు విని ఆదిత్య మౌనంగా మనసులో బాధపడుతున్నాడు. ఆదిత్యను చూసొచ్చావా స్వాతి అని నేను ఇంతకుముందు ఫోన్ చేస్తే మా పెళ్లి ఏర్పాట్లు అయిపోతున్నాయి, సాయంత్రానికి ఇన్విటేషన్స్ కూడా వస్తున్నాయి అంటూ వాళ్ళ పెళ్లి కబుర్లు చెప్తుంది అంది సంయుక్త స్వాతి మీద కోపంతో. ఆదిత్య మనసులో బాధపడుతూ, అక్కడ వాళ్ళ పెళ్లి ఏర్పాట్లు ఫాస్ట్గా జరుగుతుంటే అన్నయ్య ఏదో ధీమా వ్యక్తం చేస్తున్నాడేంటి? స్వాతి పెళ్ళి ఆ ముహూర్తాన నాతో జరుగుతుందని మొండి ధైర్యంగా మాట్లాడుతున్నాడేంటి? అన్నయ్య ఏమనుకొని అంత ధైర్యంగా ఉంటున్నాడు అని అనుకున్నాడు. ఏంటి ఆదిత్య ఏదో ఆలోచిస్తున్నావు అని అడిగాడు రాహుల్. అది రేపు స్వాతికి నాకు పెళ్ళయ్యాక ఆ మొండి రాక్షసిని ఎలా దారిలో పెట్టాలని ఆలోచిస్తున్నాను అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు ఇద్దరు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్నారు. ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య? స్వాతి పెళ్ళి ఆ రాకేష్ గారితో అంటుంటే స్వాతి పెళ్ళి నీతో జరుగుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి అని అడిగింది సంయుక్త. స్వాతి పెళ్ళి నాతోనే జరుగుతుంది అని అన్నయ్య చెప్పాడు. సో అన్నయ్య మాట నేను మీకు చెప్తున్నాను అన్నాడు. అవునా, అంత నమ్మకంగా ఎలా అన్నాడు అని అడిగాడు రాహుల్. ఏమో నాకు తెలీదు అన్నాడు ఆదిత్య. నీ మాటలతో మమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టావు ఆదిత్య. అదే ముహూర్తాన స్వాతికి నీకు పెళ్లి జరుగుతుంది అంటే మంచి విషయమే. అయితే నేను ఖచ్చితంగా ఈ పెళ్ళికి వస్తాము అన్నాడు రాహుల్. ఆదిత్య చిన్న స్మైల్ ఇచ్చాడు. కానీ మనసులో మాత్రం వాళ్ళ అన్నయ్య మీద నమ్మకం పెట్టుకున్నా కాస్త భయపడుతూనే ఉన్నాడు. మరుసటి రోజు తలకు చిన్న బ్యాండేజ్తో ఆదిత్య హాస్పిటల్ నుంచి ఇంటికి చేరుకొని గుమ్మం ముందు ఉంటే మాలతి ఆదిత్యకి గుమ్మడికాయతో దిష్టి తీస్తుంటుంది. తమ్ముడు పక్కనే యశ్వంత్ నిలబడి ఆదిత్య ఇంటికి వచ్చినందుకు సంతోషంగా కనిపిస్తున్నాడు. పూర్ణ లోపల నిలబడి ఆదిత్య క్షేమంగా ఇంటికి చేరుకున్నందుకు తను కూడా కాస్త సంతోషంగా కనిపిస్తుంటుంది. మాలతి ఆదిత్యకి దిష్టి తీసి ఇంకా లోపలికి వెళ్ళండి బాబు అని చెప్పి ఆ గుమ్మడికాయ తీసుకొని బయటికి వెళ్ళింది. యశ్వంత్ తమ్ముడు భుజం చుట్టూ చేయివేసి లోపలికి తీసుకొనొచ్చి వెళ్ళి హాస్పిటల్ అలసటను కాస్త తీర్చుకో అన్నాడు. సరే అన్నయ్య అని చెప్పి ఆదిత్య పైకి వెళ్ళిపోయాడు. తల్లిని ఎప్పట్లా అదే కోపంతో చూస్తూ యశ్వంత్ రూములోకి వచ్చేసరికి పాకెట్లో ఫోన్ రింగ్ అవుతుంటుంది. ఫోన్ బయటికి తీసి చూసేసరికి సంజు దగ్గర నుంచి కాల్ వస్తుంది. ఆ కాల్ చూడగానే పెదవుల మీద చిరునవ్వు వెలుగుతూ లిఫ్ట్ చేసి, నన్ను మిస్ అవుతున్నావా సంజు, అందుకే నాకు కాల్ చేశావా అని కొంటెగా అడిగాడు. ఇక్కడ సంజు కంగారు పడుతూ, ఎక్స్ట్రాల్ చేయకు, స్వాతి ఇన్విటేషన్ కార్డు తీసుకొని తన పెళ్ళికి మిమ్మల్ని ఆహ్వానించడానికి మా బావతో కలిసి మీ ఇంటికి బయలుదేరింది అని అంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thanks for listening.